నమస్తే, 98 News స్వాగతం. నాపై దాడి చేసిన వారిని అరెస్టు చేయండి, వారితో నాకు ప్రాణహాని ఉందంటే పోలీసులు పట్టించుకోవడం లేదని బాధిత మహిళ గోర్ల వెంకట శైలజ కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి మాలేపాటి సుబ్బనాయుడు దగ్గర ఆవేదన వ్యక్తం చేసింది. నెల్లూరు జిల్లా కావలిపట్నంలోని పాత ఊరు నివాసి గోర్ల వెంకట శైలజ తన ఇంటి దగ్గర తనపై కొందరు వ్యక్తులు, స్థానిక నాయకుల అండదండలు చూసుకొని నన్ను అసభ్యకరంగా మాట్లాడుతూ నాపై కత్తితో దాడి చేసి గాయపరిచారని, నన్ను గాయపరిచిన వారిపై పోలీసులు ఎటువంటి చర్యలు తీసుకోకపోగా నిందితులపై ఎటువంటి కేసు నమోదు చేయలేదని వాపోయింది. స్పందించిన మాలేపాటి సుబ్బానాయుడు, నేను కావలి డీఎస్పీతో, జిల్లా ఎస్పీతో మాట్లాడి మీ సమస్యను పరిష్కరిస్తానని బాధిత మహిళకు మాట ఇవ్వడంతో ఆమె నన్ను మీరే కాపాడాలంటూ మాలేపాటిని వేడుకుంది.
వైసీపీ 3 సంవత్సరాల నుంచి వంట వాళ్ళకి కేసు పెట్టకుండా ఆడవాళ్ళు తిప్పుతున్నారు. పోయినసారి కష్టపడి కేసు పెట్టాను ఎస్పీ గారి దగ్గర. ఈసారి కేసు పెట్టాను, కత్తితో నరికితే సార్, ఎంత నరికారు చూడండి. పోయిన పండుగ రోజు సార్.
ఎస్కే దర్యాబి.
ఎస్పీ గారు కేసు పెట్టలేదు. ఎస్పీ గారి నుంచి వచ్చినా కానీ కేసు పెట్టినట్టున్నారు.
పేరు చెప్పు.
మాకు బలమైన గాయం, మాకు గవర్నమెంట్ వాళ్ళే ఇవ్వాలి. మీరు ప్రైవేట్ ఇదంతా కత్తితో
కోడూరు సుబ్బమ్మ. నువ్వేనా సుబ్బమ్మ?
పెట్టట్లేదు అతన్ని. అసలు పెద్ద కత్తి కాదు.
చెప్పు చెప్పు వెంకట్రావు. వెంకట్రావు, ఇంకా ఇక్కడ చెప్పు.
ఒకటి నిదానం చేద్దాం. ఒకటే అమ్మా, నీ పేరే పేరు?
శైలజ సార్, గోర్ల వెంకట శైలజ.
గోర్ల
వెంకట శైలజ నా పేరు.
ఒకటి, మీకు ఎందుకు కట్టలేదో నేను సిఐ గారితో, డిఎస్పీ గారితో మాట్లాడతాను. అవసరమైతే న్యాయం అయితే మీకు మేము తెలుగుదేశం పార్టీ సపోర్ట్ ఇస్తుంది. మీకు న్యాయం జరిగే వరకే మా అండ మీకు ఉంటుంది. కనుక్కోండి, ఎందుకు ఏం జరిగిందో కనుక్కుంటాం. మీరు రండి, ఆఫీస్ దగ్గర రండి. వినండి, న్యాయం గెలిపిస్తాం. న్యాయం ఉంది. ఈ కావలిలో న్యాయం లేదు, రౌడీజం, రౌడీజాన్ని అణిచేస్తాం. మీరేం భయపడద్దు, నేను మాట్లాడతాను.
వాళ్ళు అతను జనగర్ల మహేంద్ర బంధువు సార్. అతను వైసీపీ నేత జనగర్ల మహేంద్ర బంధువు. ఇంట్లోకి వచ్చి మరీ నరికేశారు నన్ను. కేసు పెట్టి అదేమంటే రాయి రాయి అని చెప్తున్నారు. జనగర్ల మహేంద్ర బంధువు సార్ అతను. 3 సంవత్సరాల నుంచి నన్ను వేధిస్తున్నాడు.
ఇప్పుడు మేము ఒకటే అమ్మ హామీ ఇస్తాం, ఉండండి.
ఈ రోజు కత్తితో నరికాడు నన్ను ఇంట్లోకి వచ్చి. అమ్మాయి చచ్చిపోయినాడు.
ఇప్పుడు ఒకటే, మిమ్మల్ని వాళ్ళు చంపాలని వచ్చారు, మీరు అది కాల.
అవును సార్.
ఇప్పుడు డిఎస్పీ గారితో, ఎస్పీ గారితో మాట్లాడతా. ఎందుకు కేసు కట్టరు? చంపేసిన తర్వాత మీరు చేసే న్యాయం ఏంది?
చెయ్యి అయినా కాళ్ళైనా పోతే
కాదు, ఈ చెయ్యి పోయింది, ఆమె చనిపోద్ది, ఆమె ఎవరు న్యాయం చేస్తారు?
గట్టిగా పెట్టుకుంటాం మేము. చెయ్యి అయినా పోతే
మహిళలకు ఇచ్చే గౌరవం అదే వైసీపీ ప్రభుత్వం.
అవును సార్, వాళ్ళు అదే.
రా, ముందుకు రా, ముందుకు రా.
అదే వాళ్ళు ఇచ్చేది మహిళలను వాళ్ళు సరిగ్గా అయిపోయింది. వైసీపీ నేత జనగర్ల మహేంద్ర వాళ్ళ బంధువు 3 సార్లు కేసు పెట్టాం. ఆ అమ్మాయి చచ్చిపోయినాక
యో, ఓ రోణా రోణా ఓ రోణా,
చిత్రహింస చేస్తున్నాడు. ఇంట్లోకి వచ్చి నరికాడు. ఇంట్లోకి వచ్చి నరికాడు.
ఆఖరి చంపేయాలని చూసాడు జనయ్య.
చంపేయాలని చూస్తున్నారు నన్ను. చంపేయాలని చూస్తున్నాడు.
నేను ఒకటే చెప్తున్నా, ఇదమ్మా, కావలిలో చేసి ఆగడాలు చూస్తున్నారు.
మెడకాయ పెట్టి కత్తి పెట్టి కోయిపోయాడు.
అరబాకడ కావలిలో వైసీపీ చేసే ప్రభుత్వాలు, వైసీపీ ప్రభుత్వం వైసీపీ నాయకులు చేసే ఆగడాలు చూస్తున్నారు. ఒక ఇంట్లో దూరి చంపపోతే ఆ చెయ్యి అటుపోయి చెయ్యి తగ్గొట్టారు. దీన్ని పోలీసులు తొక్కి పెడుతున్నారు. దీన్ని వదిలిపెట్టడం. నేను ఎస్పీ గారితో, డిఎస్పీ గారితో అందరితో మాట్లాడతాను.
వాళ్ళే చెప్తున్నారు, కాలు పోతే చేయి పోతే అప్పుడు తీసుకుంటాం కేసు అంటున్నారు.
కాలు పోతే చేయకపోతే అప్పుడు తీసుకున్నారు కేసు. దీన్ని వదిలిపెట్టడం.
గట్టిగా ఉంటదంట అప్పుడు.
రాబోయే తెలుగుదేశం ప్రభుత్వం, మీరు భయపడొద్దు, మీకు అండగా ఉంటాం. వాళ్ళు ఎవరు ఏం చేశారు వాళ్ళ తాట తీస్తే మీరేం భయపడద్దు.
శైలజ సార్, నేను పాతూరులో నివాసం ఉంటున్నాను. గత 3 సంవత్సరాల నుంచి నన్ను ఎదుర్కొంటా అంటే గొడ్డేటి హనుమంతరావు, పవన్ వాళ్ళ కొడుకు, భార్య ధనలక్ష్మి, లక్ష్మమ్మ అందరూ నన్ను గత 3 సంవత్సరాల నుంచి వేధిస్తున్నారు సార్. 2 సార్లు ఎస్పీ గారి దగ్గర కేసు పెట్టాను. అతన్ని ఒక దెబ్బ కూడా కొట్టడం లేదు.
మూడో సంవత్సరం
జనగిర్ల మహేంద్ర కేసు పెట్టిన కూడా చేస్తున్నారు సార్ నాకు. ఇది మూడోసారి నన్ను ఇంట్లోకి దూరి కత్తితో నరికాడు సార్.
వాడి వల్లే ఈ ఆట ఆడుతున్నారు సార్.
నన్ను నరికినా కానీ ఇక్కడ కేసు తీసుకోవట్లేదు సిఐ గారు. నేను ఎస్పీ గారిని కూడా కలిసాను సార్. ఎస్పీ గారు కేసు పెట్టమన్నా కానీ కేసు పెట్టట్లేదు.